అఖండా 2 ఇప్పట్లో విడుదలకి నోచుకునేలా లేదు. కొత్త సమస్యలు వచ్చి పడుతున్నాయి. డిసెంబర్ 5న అఖండ 2ని విడుదల చేస్తామని చెప్పి నిర్మాతలు టేబుల్ ప్రాఫిట్కు అమ్మేశారంట. ఆంధ్ర, సీడెడ్, నైజాం, కర్ణాటక, ఓవర్సీస్ అన్ని హక్కులు కలిపి 100 కోట్లకు పైగానే టేబుల్ ప్రాఫిట్కి ఒప్పందం కుదిరిందంట. అడ్వాన్సుల రూపంలో 30 కోట్లకు పైగానే నిర్మాతలకు ముట్టిందంట. అయితే ఇప్పుడు సినిమా వాయిదా పడింది. నెల రోజుల తర్వాత విడుదలవుతుందో లేదంటే 2 నెలల తర్వాత విడుదలవుతుందో నిర్మాతల దగ్గర నుండి ఎటువంటి స్పష్టత రావడం లేదు. అందుకే అడ్వాన్స్ ఇచ్చిన ఎగ్జిబిటర్స్ అందరూ డిస్ట్రిబ్యూటర్స్ మీద ఒత్తిడి తెస్తున్నారంట. డిస్ట్రిబ్యూటర్స్ ఏమో నిర్మాతల మీద ఒత్తిడి తెస్తున్నారంట. మాకు వడ్డీలు పెరిగిపోతున్నాయి, మా వల్ల కాదు, మా అడ్వాన్స్ డబ్బులు మాకు తిరిగి ఇచ్చేయండి, టేబుల్ ప్రాఫిట్ చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేయండి అని ఒంటి కాలి మీద నుంచున్నారంట సినిమాని కొన్న వాళ్ళంతా. మా అడ్వాన్స్ డబ్బు మాకు తిరిగి ఇచ్చేసి సినిమాని మీ సొంత డబ్బుతో సొంతంగా విడుదల చేసుకోమని చెబుతున్నారంట. అసలే నిర్మాతలు అప్పుల్లో ఉన్నారు. ఈ పరిస్థితిలో సొంతంగా విడుదల చేయడం అంటే వాళ్ళకు అయ్యే పని కాదు. అందుకే కొంతమంది సినీ విశ్లేషకులు ఏమని సలహాలు ఇస్తున్నారంటే, అఖండ 2ని నేరుగా ఓటీటీల్లోనూ టీవీల్లోనూ విడుదల చేయండి, మంచిగా డబ్బులు వస్తాయి. లేదంటే యూట్యూబ్లో విడుదల చేసిన వాచ్ టైం బాగుంటే రెవెన్యూ రావచ్చు, మంచి రెవెన్యూ రావచ్చు అని ఉచిత సలహాలు ఇస్తున్నారంట. మీరు ఏ సలహాలు ఇస్తారో నిర్మాతలకి కామెంట్స్ ద్వారా తెలియచేయండి.